అంతము వరకు సహించిన వాడే ధన్యుడు. నీ జీవితంలో నువ్వు ఊహించలేని మార్పులు జరగబోతున్నాయి. జరిగినప్పుడు నువ్వు గుండెల్లో ధైర్యం తెచ్చుకుని నువ్వు ఓర్పుతో నిరీక్షణ కలిగి దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేయబోతున్నాడని నువ్వు నిరీక్షణతో ఎదురు చూడు. దేవుడు తప్పకుండా ఏం చేస్తాడంటే, జరిగిన మార్పులను అంగీకరించిన యోబు జీవితంలో ఆశీర్వాదం పొందుకోలేదా? యోసేపు అనే వ్యక్తి ఎందుకు ద్వేషిస్తున్నారో అన్నయ్యలు తెలియదు, ఎందుకు నిందలేస్తున్నారో తెలియదు, దేవుని బిడ్డలారా ఎందుకు జైల్లో పెడుతున్నారో తెలియదు. అన్ని సహించినటువంటి, అన్ని భరించిన, రోజుకో ట్విస్ట్ ఆయనకి, రోజుకో ట్విస్ట్ జరుగుతున్నప్పటికీ కూడా ఆ యోసేపు జీవితంలో అన్ని సమయాల్లో కూడా దేవునికి తల వంచి ఆయన ఎదురు చూడలేదా? ఫలించే కొమ్మగా దేవుని చేత ఆశీర్వదింపబడలేదా? దేవుని చేత హెచ్చించబడలేదా? మోషే ఆయన మరి ఇశ్రాయేలు ప్రజలు నడుపుతా ఉన్నప్పుడు అందరూ కూడా మోషేని చిన్నోడొచ్చి తిట్టడమే, పెద్దోడొచ్చి తిట్టడమే. ఏందయ్యా మిమ్మల్ని నమ్ముకుని వచ్చాము, మాకు అది లేదు, ఇది లేదు, అది లేదు, ఇది లేదు అంటుంటే ఆయన ఓపికతో సమాధానం చెప్పాల్సి వచ్చింది. తగ్గించుకున్నాడు, ఓర్చుకున్నాడు, సాత్వికత ఉన్నాడంట. ఆయన భూమి మీద మిక్కిలి సాత్వికుడు. ఎందుకంటే ప్రజల భారాలన్నీ మోసి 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 ఆయనంట తగ్గింపును నేర్చుకున్నాడంట. ఆ మోషేని గొప్ప నాయకుడుగా ఆయన చేయలేదా? దేవుని బిడ్డలారా, దావీదు అన్నిటినీ ఓర్చుకున్నాడు. అటు మేకల మేపమన్నా తండ్రి మాట కాదనలేదు. ఇటు అన్నదమ్ములు, అరే నీకు యుద్ధం వచ్చా, గొల్యాతు మీద యుద్ధం చేయడానికి నా అన్నయ్య నేను చేస్తానంటే, నువ్వు చిన్నప్పటి నుంచి చెడ్డ మనసు కలిగినోడురా నువ్వు, మా వల్లే కాదు నీ వల్ల ఎక్కడైతుంది అని అంటే ఆ మాటలు భరించలేదు. మరి సౌలనే మరి ఈ శత్రువు ఈ దావీదును తరుముతా ఉంటే ఎదురు తిరగగలిగి ఒక్క దెబ్బలో కింద పడగొట్టగలిగిన శక్తి ఉన్న పారిపోయాడే కానీ ఎన్నడూ కూడా గర్వంతో ఎదురు చూడలే, ఎదురు తిరగలేదే. తగ్గించుకున్నటువంటి ఆ దావీదును దేవుడు ఆ గొప్ప సింహాసనం ఎక్కించలేదా? ఆ దావీదుకు కుమారుడుగా యేసుక్రీస్తు ఈ రోజు దావీదు కుమారుడా అంటున్నారు. ఎందుకు అంత పేరు వచ్చింది దావీదుకి? ఇప్పుడు యేసయ్యను దావీదు కుమారుడని ఎందుకు అంటున్నారు? ఆయన తగ్గించుకోలేదా? తగ్గించుకుంటే దేవుడు హెచ్చించలేదా? దేవుని బిడ్డలారా గమనించండి, యేసయ్య దగ్గర నుంచి, యోబు దగ్గర నుంచి, యోసేపు దగ్గర నుంచి, దేవుని బిడ్డలారా మోషే దగ్గర నుంచి దావీదు వరకు అందరూ కూడా దేవుని చేత దేవుని బిడ్డలారా జరిగే మార్పుల్లో వాళ్ళ హృదయాలు మార్చుకుని, తగ్గించుకుని, మనసు దేవుని బిడ్డలారా సర్దుకుని వాళ్ళు ముందుకు సాగిపోయారు కాబట్టి బహుమానం పొందుకున్నారు. హల్లెలూయా.